పారిశుద్ధ్య కార్మికులు వారు గొప్పగా పనిచేస్తున్నారు. వారు నేను రోడ్లు శుభ్రం చేయాలి, నేను శుభ్రం చేయకపోతే ఈ వీధంతా ఇట్లనే ఉంటుంది, నీట్గా పనిచేస్తున్నారు. వారికి జీతాలు ఇస్తున్నాం కదండి, అది వాళ్ళ పని అని మనం అనుకోవచ్చు. ఎస్, వాళ్ళ పనే, కానీ వారి ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ చేస్తున్నారు. దానికి మనం ఏ విధంగా వారికి కృతజ్ఞతలు తెలియచేయాలి? ప్రజలారా, ప్రతి పండగకి మనం మన కుటుంబంలో ఏ విధంగా అయితే బట్టలు కొనుక్కొని ఆనందాలు సంతోషాలతో ఉంటామో, ప్రతి ఒక్క పండగకు కూడా పారిశుద్ధ్య కార్మికులకు మనం తోచిన విధంగా వారికి కొత్త బట్టలు అయితేనేమి, గ్రోసరీ ఐటమ్స్ కానీ, సరుకులు కానీ, లేకపోతే ఇతరితర మనం ఇవ్వగలిగితే వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది నచ్చితేనే చేయమని అంటాను, కానీ ఇవన్నీ కొత్త అలవాటు చేయొద్దండి మీరు అని అనుకోవచ్చేమో. కానీ ఇలా ఎందుకు అని చెప్తున్నానంటే, ఆ విధంగా వారిని సంతోషపెట్టినట్లయితే భగవంతుడు మనల్ని దీవిస్తూ ఉంటాడు. వారి కుటుంబంలో ఏమో చెప్పలేము, వాళ్ళకి జీతాలు వస్తుంది వా మాట వాస్తవమే, కానీ ఆ యొక్క జీతాలను వారి పిల్లల చదువుల కోసం, వారి కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఉంటే ఆ డబ్బులను వాటికి ఉపయోగిస్తున్నారేమో, సరి అయిన గృహం లేదేమో, అప్పుల బాధలో ఉన్నారేమో, కష్టాల్లో ఉన్నారేమో, కన్నీటి బాధ గుండా వెళ్తున్నారేమో, అది మీకు నచ్చితేనే చేయమని చెప్తున్నాను. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులను గౌరవిద్దాం. వారి వారికి కావలసిన పనిముట్లు ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు తప్పకుండా ఇవ్వాలి. మన రోడ్లు బాగు చేస్తున్నారంటే ఒక వాళ్ళకి కావలసిన పనిముట్లు, చీపుర్లు, ఆ యొక్క పనికి సంబంధించినటువంటి బాస్కెట్స్ కానీ, లేకపోతే ఇతరితర ఏమైనా కానీ వారికి సంబంధించినవి వారికి కేటాయించి ఇచ్చినట్లయితే వారు ఇంకా కష్టపడి మెరుగైన ఆ యొక్క పనిని కొనసాగించగలుగుతారు. అలాగే నా విజ్ఞప్తి ఏంటంటే, పారిశుద్ధ్య కార్మికులు వేతనం పెంచండి సార్, వారికి జీతాలు సరిపోవడం లేదు. కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులకు మీరు ఎంత చేసినా అది తక్కువనే. వారి ప్రాణాలను పణంగా పెట్టి కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి వారిని చిన్న చూపు చూ చూసి ఏ రోజు కూడా మీరు లైట్ తీసుకోకండి, పక్కన పెట్టకండి. దయతో వారిని వారి యొక్క కష్టాన్ని గుర్తించండి. ఒకరోజు చలిలో మనం పని చేయాలంటే, రోడ్లు మనం చీపురు పట్టుకొని ఊడవాలంటే, అలా చేసినప్పుడే నిజంగా వారి కష్టమేంటో తెలుస్తుందని నేను భావిస్తున్నాను. కాబట్టి దయతో పారిశుద్ధ్య కార్మికులకు వేతనం పెంచండి కోరుకుంటున్నాను. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.